ఈరోజు కీర్తిశేషులు కీర్తిశేషులు స్వర్గీయ అనగాని మొగిలయ్య ప్రమీల దంపతుల ఐదవ సంవత్సరిక సందర్భంగా వారి కూతురు ఉమారాణి గారు, మనవడు అర్చిత్ గౌడ్, అమోఘార్ల ఆర్థిక సహాయంతో మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానంలో ఈరోజు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
రన్ అవుతుంది.
కీర్తిశేషులు మొగిలయ్య ప్రమీల గారులకు మన సంస్థ తరఫున వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థాలు పురస్కరించుకొని వారు వారి కుటుంబ సభ్యులు మాత్రమే సంతోషించడం కాకుండా అనేక మంది ఒక పూట భోజనం కోసం ఎదురు చూసే వారికి ఆహారం అందించడంలో ఎంతో ఆశీర్వాదం గ్రహించిన కుటుంబం చేసిన సహాయాన్ని బట్టి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్న.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.